Hello friends, welcome to Logical Mind Education. So మనం ఈ క్లాస్లో త్రిభుజాల ధర్మాలకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని గురించి మనం చూద్దామండి. సో ముఖ్యంగా మనకు త్రిభుజం యొక్క ధర్మాలు బేసిక్ నుంచి మొత్తం ఏమేమి ఉన్నాయి, సో ఏ విధంగా త్రిభుజాలను వర్గీకరించామనే కొన్ని అంశాలు మనకు కవర్ అయ్యేలా ఈ వీడియోలో మనం క్లియర్గా చెప్తామండి. సో ముఖ్యంగా మనకు త్రిభుజం అంటే మనకు మూడు భుజాలను కలిగి ఉన్నది. సో మూడు భుజాలను కలిగి ఉన్న సరళ సంవృత పటాన్ని మనం ఏమంటామండి? త్రిభుజం అంటాం. సో త్రిభుజంలో మనకు మూడు శీర్షాలు ఉంటాయి, మూడు భుజాలు ఉంటాయి అండ్ మూడు కోణాలు ఉంటాయి. సో ఇది మనకందరికీ తెలిసిన విషయమే. అయితే మనం త్రిభుజాలను వర్గీకరించేటప్పుడు రెండు రకాలుగా వర్గీకరించడం జరుగుతుంది. సో భుజాల ఆధారంగా, రెండవది వచ్చేసి కోణాల ఆధారంగా. దీని ద్వారా మనము త్రిభుజం యొక్క టైప్స్ని మనం డివైడ్ చేయడం జరుగుతుందన్నమాట. అయితే మన Logical Mind Education యాప్లో mathematics సంబంధించి ఫుల్ క్లాస్ వీడియోస్ని, సో ఇలాంటి కంటెంట్తో పాటుగా మనము అభ్యాసము మరియు ఉదాహరణలతో పాటుగా ప్రతి లెక్కను కూడా చేసి ఏ విధంగా చేయాలని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. సో Logical Mind Education యాప్లో మ్యాథమెటిక్స్ కోర్స్ ఉంటుంది. సో అదేవిధంగా ఎస్జిడి టెక్స్ట్ బుక్ కోర్సు కూడా మనకు మెటీరియల్కి సంబంధించిన కోర్సు కూడా అవైలబుల్గా ఉందండి. So you can check it out. So మనకు డిస్క్రిప్షన్లో Logical Mind Education app link అయితే ఉంటుంది. సో మనకు త్రిభుజముల యొక్క ధర్మాలను గురించి ఒకసారి మాట్లాడుకుంటే ఫస్ట్ భుజాలు కోణాలు ఆధారంగా. అయితే భుజాల ఆధారంగా మనం మూడు రకాలుగా త్రిభుజాలను వర్గీకరించడం జరుగుతుంది. సో త్రిభుజానికి మూడు భుజాలు ఉంటాయి కదా, సో అన్ని భుజాలు, సో భుజాల ఆధారంగా చూసుకుంటే మనకు అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. అన్ని భుజాలు సమానంగా ఉన్న త్రిభుజాన్ని మనం ఏమంటామండి? సమబాహు త్రిభుజం అని చెప్పేసి అంటాం. సో అన్ని భుజాలు సమానంగా ఉంటే సమబాహు త్రిభుజం అని చెప్పేసి అంటాం. ఎస్. సో లేదు, మనకు ఓన్లీ రెండు భుజాలు మాత్రమే సమానంగా ఉన్నాయి అంటే మూడో భుజం వేరుగా ఉంది, డిఫరెంట్ లెంత్ తోటి రెండు భుజాలు సమానంగా ఉంటే దాన్ని సమద్విబాహు త్రిభుజం అంటాం. లేదు, అసలు అన్ని భుజాలు కూడా వేరు వేరు కొలతలు ఉన్నాయి, అసలు ఒక్క భుజం కూడా ఇంకో భుజానికి సమానంగా లేదు అంటే విషమబాహు త్రిభుజం అంటాం. సో ఈ విధంగా మనం భుజాల ఆధారంగా మూడు రకాల త్రిభుజాలను మనం వర్గీకరించడం జరుగుతుందన్నమాట. అయితే ఇందులో మనకు ఏ విధంగా గీస్తాం సార్ అంటే ఎగ్జాంపుల్ వచ్చేసి మనకు ఇది ఒక త్రిభుజం అనుకుంటే ప్రతిదీ కూడా 3 centimeters, 3 centimeters and 3 centimeters ఉంటుంది.
అదే సమద్విబాహు త్రిభుజం అనుకోండి, రెండు భుజాలు సమానంగా ఉండాలంటే రెండు సమానంగా ఉంటాయి, రెండవది మూడవది డిఫరెంట్గా ఉంటుంది. సో మనం సమానత్వాన్ని సూచించడానికి ఈ విధంగా గీతలతో సూచిస్తాం. విషమ బాహు త్రిభుజం అయితే ఒకదానికి ఒకటి సంబంధం, సారీ ఒకదానికి ఇంకొకటి అసలు సంబంధం అనేదే ఉండదు. సో త్రిభుజం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే వేరు వేరు కొలతలు కలిగిన త్రిభుజంగా ఉంటుంది. సో మూడు కొలతలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, 3 సెంటీమీటర్స్, 4 సెంటీమీటర్స్, 5 సెంటీమీటర్స్ ఈ విధంగా అన్నమాట. నెక్స్ట్ కోణాల ఆధారంగా చూసుకుంటే ఒకటి అల్పకోణ త్రిభుజము, రెండవది లంబకోణ త్రిభుజము, మూడవది అధిక కోణ త్రిభుజం. అధిక కోణ, లంబకోణ, అల్పకోణ. అల్పకోణం అంటే ఏం లేదండి, సో మూడు త్రిభుజంలోని మూడు కోణాలు కూడా అల్పకోణాలై ఉండాలి. అల్పకోణం అంటే ఏంది? 90 డిగ్రీస్ కంటే తక్కువ ఉండాలి. సో మూడు కోణాలు కూడా అల్పకోణాలు అయితే అల్పకోణ త్రిభుజం అని, అదేవిధంగా లంబకోణ త్రిభుజంలో మూడు కోణాల్లో ఒక కోణం కనీసం అంటే మనకు ఒక కోణం ఏ విధంగా ఉండాలంటే 90 డిగ్రీస్ ఉండాలి. మిగిలిన కోణాలతో మనకు సంబంధం లేదు. ఖచ్చితంగా అల్పకోణాలు ఉంటాయి, అవి ఏ విధంగా ఉంటాయి అనేది మనకు సంబంధం లేదు, కానీ ఖచ్చితంగా ఒక కోణం మాత్రం 90 డిగ్రీస్ ఉండాలి. మూడవది వచ్చేసి అధిక కోణం అండి. అంటే ఖచ్చితంగా ఒక కోణము అధిక కోణమై ఉండాలి. సో ఒక కోణము అధిక కోణమై ఉంటే దాన్ని ఏమంటాం? అధిక కోణ త్రిభుజం అని చెప్పేసి అంటాం అన్నమాట. అందులో మనకు అధిక కోణము అంటే ఏంటి? 90 డిగ్రీస్ కన్నా ఎక్కువ ఉండాలి. సో దీన్ని అధిక కోణం అంటాం. ఇది 90 డిగ్రీస్ కన్నా తక్కువ ఉంటే అల్పకోణం అంటాం. సో అదండి ఎగ్జాంపుల్ వచ్చేసి 50 డిగ్రీస్ ఉన్న త్రిభుజం ఒకటి ఎగ్జాంపుల్గా మనం త్రిభుజాన్ని గీసుకున్నట్టయితే అల్పకోణ త్రిభుజానికి ఎగ్జాంపుల్ వచ్చేసి మనం ఈ విధంగా రాయవచ్చు. సో త్రిభుజంలో ఒకటి ఏమని రాయవచ్చు అండి, 50 డిగ్రీస్ ఒకటి, 60 డిగ్రీస్ ఒకటి అండ్ 70 డిగ్రీస్ ఒకటి. సో 50, 60, 70. సో మనకు 180 డిగ్రీస్ అవుతుంది కదా. సో ఈ విధంగా ఒక అల్పకోణ త్రిభుజం రావచ్చు. లంబకోణ త్రిభుజంలో కూడా మనం ఎన్ని రాయవచ్చు అంటే ఖచ్చితంగా ఏముండాలి అంటే మనకు ఒక లంబకోణం అయితే ఉండాలి. సో లంబకోణం త్రిభుజాన్ని ఎలా గీస్తామంటే, సో ఇది ఒక ఎస్ జస్ట్ సెకండ్, మనం ఇంకా కొంచెం మంచిగా గీద్దాం. ఎస్, ఖచ్చితంగా ఒకటి లంబకోణం అని మాట్లాడుకున్నాం కాబట్టి ఇందులో ఇక్కడ చూడండి, ఇక్కడ వస్తుంది కదా, ఇక్కడ లంబకోణం 90 డిగ్రీస్ ఉంది. సో దీన్ని లంబకోణ త్రిభుజం అని చెప్పేసి అనవచ్చు అనమాట. అదే అధిక కోణ త్రిభుజంలో ఒకటి మాత్రం ఏ విధంగా ఉండాలి అంటే మనకు అధిక కోణం అనేది ఉండాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఉన్న దాంట్లో మనకు ఈ విధంగా తీసుకుంటే ఇక్కడ మనకు అధిక కోణం వస్తుంది. సో ఈ అధిక కోణ త్రిభుజాన్ని మనం ఏమంటాం అంటే ఇది ఇక్కడ అధిక కోణం వస్తుంది కాబట్టి ఈ విధంగా మనం అధిక కోణ త్రిభుజాన్ని గీయవచ్చు. ఎగ్జాంపుల్ వచ్చేసి మనకు 110 డిగ్రీస్. సో ఇందులో కూడా మనకు మిగిలింది ఏమై ఉండొచ్చు, ఏమైనా రాసుకోండి మీ ఇష్టం. ఇక్కడ 30 డిగ్రీస్ అండ్ ఇక్కడ కూడా 30 డిగ్రీస్ ఉండవచ్చు. సో 30 30 60, సో సారీ ఇక్కడ ఒక 60 డిగ్రీస్, ఇక్కడ ఒక 30 డిగ్రీస్, మొత్తం 180 డిగ్రీస్ కావాలి కదా. 60 అండ్ 30 ఇట్లా గీసుకోవచ్చు. లేదు 45 45 ఎట్లయినా సరే మనకు మిగిలిన రెండు కోణాలు మొత్తం 90 డిగ్రీస్ అవ్వాలి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి 110 డిగ్రీస్ తీసుకున్నాం, ఒక 40 డిగ్రీస్ తీసుకోండి, ఇక్కడ ఒక 30 డిగ్రీస్ తీసుకోండి. ఈ విధంగా కూడా మీరు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఎలా తీసుకున్నా ఒక కోణం మాత్రం అధిక కోణం ఉండాలి. ఇది మనకు త్రిభుజం యొక్క భాగాలుగా విభజించడం అన్నమాట. నెక్స్ట్ మనకు ఇంపార్టెంట్ ఇంకొకటి ఉంటుంది. సో త్రిభుజ భుజాల మధ్య సంబంధం. మనకు ఒక కొన్ని కొలతలు ఇచ్చాడు, వీటి ద్వారా మనకు త్రిభుజం ఏర్పడుతుందా లేదా అని తెలియాలంటే ఏ విధంగా గుర్తిస్తామంటే త్రిభుజంలోని రెండు భుజాల పొడవుల మొత్తం, రెండు భుజాల పొడవుల మొత్తం మూడవ భుజానికంటే ఎక్కువ. సో ఖచ్చితంగా రెండు, మనకు ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే 3 4 5 ఇచ్చాడు అనుకోండి. సో 4 + 3 వేస్తే మూడో భుజం 5 కన్నా ఎక్కువగా ఉండాలి. సో 7 అనేది 5 కంటే ఎక్కువ కాబట్టి, లేదు 4 + 5 వేస్తే 3 కన్నా ఎక్కువగా ఉండాలి. ఏ విధంగా చేసినా సరే ఏదైనా రెండు భుజాల మొత్తం అనేది మనకు మూడో భుజానికంటే ఎక్కువగా ఉండాలి. ఒకవేళ మనం భుజం మొత్తం తీసుకున్నాం లేదా భేదం తీసుకుందాం, మనకు రెండు భుజాల పొడవుల భేదం తీసుకుంటే మూడవ భుజానికి ఏ విధంగా ఉంటుంది సార్ అంటే తక్కువగా ఉండాలి. సో మూడవ భుజానికంటే తక్కువగా ఉంటుంది. సో ఈ విధంగా ఈ ఫార్ములాని, ఈ సూత్రాన్ని మనం ఈ యొక్క సంబంధాన్ని ఉపయోగించి మనం ఏం చేయవచ్చు అంటే ఇచ్చిన కొలతల ద్వారా త్రిభుజం ఏర్పడుతుందా లేదా అనేది మనకు అర్థమవుతుంది. సో ఏవైనా రెండు భుజాల పొడవుల భేదం అనేది రెండు భుజాలు 4 - 3 వేస్తే 1 వస్తుంది కదా. సో 5 కంటే తక్కువే కదా. సో మూడో భుజానికంటే తక్కువగా ఉండాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ త్రిభుజం యొక్క ఎత్తు లేదా ఉన్నతి అంటాం. త్రిభుజం యొక్క ఎత్తు, దీన్నే మనం ఉన్నతి అని కూడా అంటామండి. ఉన్నతి అంటే ఏం లేదు, త్రిభుజానికి ఒక శీర్షం నుండి, త్రిభుజంలోని ఒక శీర్షం నుండి ఎదుటి భుజానికి లంబంగా గీయబడిన ఒక రేఖనే మనం ఎత్తు అని చెప్పేసి అంటాం. ఇది ఒక త్రిభుజం అనుకుంటే దీనికి ఆపోజిట్గా లంబంగా గీయాలి ఖచ్చితంగా. సో లేదు ఇట్లా గీసినా సరే ఎట్లయినా సరే మనకు లంబంగా గీయాలి. ఇక్కడ గీసినా సరే మనకు లంబంగా గీయవలసి ఉంటుంది. సో ఈ విధంగా లంబంగా గీసిన రేఖనే మనం త్రిభుజం యొక్క ఎత్తు అని చెప్పేసి అంటాము. మూడు ఎత్తులు మనం గీయవచ్చు, ఒక శీర్షం నుండి ఎదుటి భుజానికి గీయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ త్రిభుజం యొక్క మధ్యగత రేఖలు. మధ్యగత రేఖలు అంటే ఇదిగోండి చూడండి. సో ఈ విధంగా ఒక శీర్షం నుండి ఎదుటి భుజం యొక్క మధ్య బిందువుకు గీస్తే ఈ భుజానికి కరెక్ట్ ఇది మధ్యలో బిందువు ఉందనుకుంటే కరెక్ట్ దానికి మధ్యలో ఈ రేఖ అనేది ఉండాలి. సో మనకి ఈ విధంగా వస్తుందా లేదా, ఇట్లా ఉన్నా సరే మీరు ఇది ఒక త్రిభుజం అనుకుంటే కరెక్ట్గా మధ్యలో ఇట్లా గీయాలన్నమాట. సో మధ్య బిందువును గుర్తించి ఆ మధ్య బిందువుకు మనం గీయవలసి ఉంటుంది. ఈవెన్ ఇట్లా గీసినా సరే. సో మూడు ఇవి కూడా మనకు మూడు రావడం జరుగుతుంది, మూడు మధ్యగత రేఖలు రావడం జరుగుతుంది. సో ఈ మధ్యగత రేఖల మిళిత బిందువునే మనం ఏమంటామండి, గురుత్వ కేంద్రం అని చెప్పేసి అంటాం. సో గురుత్వ కేంద్రం వచ్చేసింది కదా. ఇందులో మనకు ఉన్నతి అంటే ఏందో తెలిసిపోయింది, మధ్యగత రేఖ అంటే ఏందో తెలిసిపోయింది. అయితే ఇక్కడ ఇంకొక రూల్ కూడా ఉంటుందండి. మధ్యగత రేఖలు ఎప్పుడు కూడా త్రిభుజం యొక్క అంతరంలోనే ఉంటాయి. అవును సార్, మరి త్రిభుజం యొక్క అంతరంలోనే ఉంటాయంటే ఏమైనా రేఖలు బాహ్యంగా కూడా గీయవచ్చా అని మీకు డౌట్ వస్తుంది కదా. సో చూపిస్తాను. త్రిభుజం యొక్క ఎత్తుని మనం బాహ్యంగా కూడా వస్తుందండి. సో ఇది ఒక అధిక కోణ త్రిభుజం అనుకుందాం. సో ఇది అధిక కోణ త్రిభుజంలో మనకు ఎత్తు గీయాలి. సో మనకు లంబంగా ఎక్కడ గీయాలి, ఈ శీర్షం నుంచి ఈ భుజానికి గీయాలి. లంబంగా గీయాలంటే ఇట్లా గీస్తే మనకు సాధ్యమయ్యే విషయమా కాదు. దానికోసం ఏం చేస్తామంటే ఈ భుజంని ఈ విధంగా పొడిగిస్తాం. పొడిగించి దానికి ఆపోజిట్గా ఇక్కడ మనం ఎత్తుని గీస్తాం అనమాట. సో చూసారు కదా, త్రిభుజం యొక్క బాహ్యంగా మనకు ఎత్తు అనేది వచ్చింది. సో మన దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందండి, త్రిభుజం యొక్క ఎత్తులు అనేవి బాహ్యంగా ఉండవచ్చు, కానీ మధ్యగత రేఖలు మాత్రం ఖచ్చితంగా కూడా ఎక్కడ ఉండాలి, త్రిభుజం అంతరంలోనే ఉండాలి. సో ఇది మధ్యగత రేఖలు ఎత్తులకు సంబంధించిన అంశం. ఇంకా మనకు తెలిసిన ఇంకొక ఇంపార్టెంట్ సంబంధం వచ్చేసి త్రిభుజం యొక్క మూడు కోణాల మొత్తం ఎల్లప్పుడూ కూడా 180 డిగ్రీలు ఉంటుంది. సో ఇది ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను అప్పటి నుంచి. సో దీన్ని 180 డిగ్రీస్ ఉంటుంది. త్రిభుజం యొక్క బాహ్య కోణ ధర్మం అనేది ఇంకొక ఇంపార్టెంట్ అండి. బాహ్య కోణ ధర్మం, త్రిభుజం యొక్క బాహ్య కోణ ధర్మము అంటే ఏంటి సార్ అంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక త్రిభుజం అనుకుందాం. త్రిభుజంలోని ఒక భుజం పొడవుని ఎక్స్టెండ్ చేయాలంటే పొడిగించాలి. ఈ విధంగా పొడిగిస్తే ఇక్కడ ఏర్పడిన ఒక బాహ్య కోణం ఏదైతే ఉంటుందో ఆ త్రిభుజంలోని అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానంగా ఉంటుంది. సో ఇవి ఏమంటామండి, ఇది బాహ్య కోణము, ఇవి త్రిభుజం యొక్క అంతరాభిముఖ కోణాలు అంటే ఇవి రెండు అన్నమాట. అంటే దీనికి చూసుకుంటే ఈ రెండు, లేదు ఇక్కడ పొడిగించామనుకో భుజాన్ని, అప్పుడు ఇది బాహ్య కోణం అవుతుంది, దీని యొక్క అంతరాభిముఖ కోణాలు అంటే ఈ రెండు అవుతాయి. సో ఎట్లయినా సరే ఈ రెండు అవుతాయి అన్నమాట. సో ఎట్లయినా సరే మనకు లేదు ఇక్కడ పొడిగించావు ఇది బాహ్య కోణం అవుతుంది, అప్పుడు అంతరాభిముఖ కోణాలు ఈ రెండు అవుతాయి అన్నమాట. సో దీనికి దానికి సంబంధం ఏంటి సార్ అంటే ఈ విధంగా బాహ్య గీసినప్పుడు బాహ్య కోణము is equal to అంతరాభిముఖ కోణాల మొత్తము, అంతరాభిముఖ కోణాల మొత్తము. సో ఇది మొత్తంగా మనకు 7వ తరగతిలోని త్రిభుజము ధర్మాలు అనే పాఠ్యాంశంలో ఉన్న ముఖ్యమైన కంటెంట్ అండి. దీనికి సంబంధించిన ప్రతి ప్రాబ్లమ్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసాం వీడియోస్లో. మా నాన్ మ్యాథ్స్ వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా ఈ క్లాసెస్ అనేవి ఉంటాయి. సో కింద డిస్క్రిప్షన్లో Logical Mind Education యాప్ ఉంటుంది, దాని ద్వారా మీరు mathematics క్లాస్ను తీసుకుంటే దీంతో పాటుగా ఫుల్ క్లాస్ అనేది మీకు లభించడం జరుగుతుంది. సో ఇది ఓవరాల్గా మన యొక్క త్రిభుజం యొక్క ధర్మాలు. సో ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ ద్వారా మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. సో దాని ద్వారా మేము మీకు సందేహాలు తీర్చడానికి ప్రయత్నిస్తాం. Right, thank you friends.